తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. టీడీపీ నేత బూరగడ్డ వేదవ్యాస్ గారు తనకి టికెట్ రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. మనందరికీ తెలిసిందే, టీడీపీ జనసేన కూటమి ఈ రోజు తొలి అభ్యర్థుల లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆయన పెడన నుంచి టికెట్ ఆశించారు. ఖచ్చితంగా ఈసారి పెడన నుంచి తను పోటీ చేయబోతున్నట్లుగా కూడా అందరికీ సమాచారం అందించారు. అయితే ఆయన చినపాండ్రాక పర్యటనలో ఉండగా ఈ లిస్టులో తన పేరు లేదని, టీడీపీ రిలీజ్ చేసిన తొంభై నాలుగు మందిలో తన పేరు లేదని, అలాగే పెడన నియోజకవర్గం నుంచి కృష్ణప్రసాద్ గారికి సీటు ఇవ్వడంతో ఆయన తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అభిమానులతో మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా కుప్పకూలిపోవడం జరిగింది. అయితే వెంటనే అభిమానులు ఆయన్ని చినపాండ్రాక పిహెచ్సికి తరలించారు. అయితే ఇప్పుడు బాగానే ఉన్నప్పటికీ ఆయన టికెట్ రాలేదని తీవ్రంగా బాధపడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈయన వేదవ్యాస్ గారు రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేశారు. కానీ అప్పుడు ఆయన గెలవలేదు, ఓటమి చవిచూడటం జరిగింది. తర్వాత రెండు వేల పదహారులో ఆయన టీడీపీ పంచన చేరారు. అప్పటి నుంచి టీడీపీలోనే కొనసాగుతూ ఉన్నారు. అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నారు. అయితే ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో కూడా టీడీపీ టికెట్ అయితే ఇవ్వలేదు. కనీసం ఈసారైనా ఖచ్చితంగా ఇస్తారని ఆయన ఆశ వ్యక్తం చేశారు. హామీ కూడా ఇచ్చారు అని అయితే ఆయన చెప్తున్నారు. సో అందుకని ఆయన ఈసారి కూడా టికెట్ రాకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైనట్లుగా తెలుస్తుంది. తీవ్ర అసమ్మతితో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you.